నా పేరు రాపల్లి బాబీ ప్రసాద్, మాది ఆర్మూర్ గ్రామం. సిఎస్ఐ చర్చి ఏ మెంబర్ని, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ని కూడా నేను శ్రీనాడులో, మా హెడ్ ఆఫీస్ చెన్నైలో ఉంటుంది. సిఎస్ఐ చర్చిలో మన్నే శ్రీనివాస్ మా అయ్యగారు 9 లక్షలు ఫ్రాడ్ చేసినాడని, అతనితో కూడా ట్రెజరర్ అయిన లల్లు ప్రభుకిరణ్ ఫ్రాడ్ చేశాడని, లక్షల కోట్ల భూములు అమ్ముకుంటున్నారని చెప్పేసి నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగినది. దీనికి తోడు మా నూతన దేవాలయం ఖర్చు కోటి రూపాయల ఖర్చు కూడా ఇంతవరకు అధిష్టాన పెద్దలకు ఇవ్వలేదు, అవన్నీ ఇవ్వాలని ఒక కమిటీ మెంబర్గా నేను గెలిచి ఇవన్నీ అడగడం జరిగింది. ఈ విషయాన్ని తప్పు త్రోవ పట్టించి మా అధిష్టాన పెద్దల్ని అక్కడ ఎగ్జిక్యూటివ్ కమిటీ వారికి ఇష్టం ఉన్నట్టు నా మీద లేనిపోని పుట్టించి నన్ను సస్పెండ్ చేయించారు. నన్ను సస్పెండ్ చేపిస్తే నేను హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో కేసు ఉన్నదని చెప్పేసి నేను నిశ్శబ్దంగా ఉన్నాను. సిఐ గారు కూడా మీరు హైకోర్టులో ఉన్నారు కాబట్టి కొన్ని సోషల్ మీడియాలో పెట్టొద్దు అన్నారు. నన్ను అన్ని గ్రూప్లలోకి వెళ్ళి, మా సిఎస్ఐ చర్చి గ్రూప్లలోకి వెళ్ళి నన్ను తీసేసినందుకు, నేను సొంత మీడియా వాడినందుకు సార్ చెప్పినప్పటి నుండి నేను ఎక్కడ కూడా ఏం చేస్తలేను. కానీ ఇదే అదును అని చెప్పేసి వీళ్ళ సన్నిహితుడైన స్టాలిన్ మొన్న 24వ తారీఖున నాకు ఫోన్ చేసి బెదిరించడం జరిగింది. నాకు ఎందుకు చేసినావని నేను అడుగుతా ఉంటే కూడా అతను, అరే నీకు దమ్ముంటే నేను ఎస్సీని, నన్ను సస్పెండ్ చేపి, నా భార్య గవర్నమెంట్ జాబరు అని అన్నాడు. కొంతమంది నేను గవర్నమెంట్ జాబ్ అంటే ఎస్సీ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళు రెండు విధాలుగా లబ్ధి పొందుతున్నారని చెప్పేసి అటు చర్చి పాస్టర్గా మరియు ఇటు క్రిస్టియన్స్గా గవర్నమెంట్ టీచర్స్గా ఉద్యోగాలు చేస్తున్నారని చెప్పేసి వీళ్ళ మీద కూడా నేను 6వ తారీఖున, మొన్న జనవరి 6వ తారీఖునే నేను కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ద్వారా వాళ్ళు ఎంక్వైరీ చేసి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ ఫోటో చూసుకొని నన్ను చంపేస్తా, నీ ఇంటికి వస్తా, ఎక్కడున్నావు అని చెప్పి బెదిరించడం జరిగింది. ఇదంతా రిపోర్టర్ అయిన గుమ్మడి శంకర్, అతను మా చర్చి మెంబర్ అని చెప్పి చెప్పుకుంటూ చర్చిలో ఉన్న నిజమైన క్రైస్తవులను బెదిరించడము, వీణ వెనుక ఇప్పుడు గుమ్మడి శంకర్ ప్లస్ వచ్చేసి ప్రభు కిరణ్, నిర్మల హృదయ్ వీళ్ళ లెక్కలు అడిగినందుకు వీళ్ళు ఇతన్ని పురమాయించి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఇంతకుముందే ఒక హత్య ప్రయత్నంలో జైలుకి వెళ్ళొచ్చిండు. అప్పటి నుండి ఇతను రౌడీ షీట్ వల్ల చేయడము, చాలా మందిని బెదిరించడం. ఇంతకుముందు కూడా 1 ఇయర్ కింద కూడా బెదిరించాడు, ఎవడేమి అమ్ముకుంటే నీకెందుకు అట్లా ఇట్లా అని. నేను డైరెక్ట్ అతను నన్ను బెదిరించి చంపేస్తామని బెదిరిస్తున్నాడు. ఈ విషయంపై స్థానిక పోలీసు వారికి కూడా నేను రిపోర్ట్ చేశాను. కలెక్టర్ దగ్గర వెళ్తే కూడా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది.
దయచేసి ఇప్పటికైనా మరి మీడియా మిత్రుల ద్వారా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అయ్యా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, సిఐ గారు, మరి ఎంఆర్ఓ గారు, దయచేసి మా చర్చి పైన ఎంక్వైరీ ఇవ్వండి. నిజమైన క్రైస్తవులకు మేలు చేయండి. అబద్ధమైన క్రైస్తవులు చాలా మంది ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. 1991 రూల్స్ ప్రకారము ఎవరు కూడా చర్చిలలో, ట్రస్టులలో ఈ ప్రభుత్వ ఉద్యోగం కలిగిన వారు కీలక పదవులు చేయొద్దు. కానీ వీరు చేయిస్తున్నారు. ఏంది ఇది, ఇదంటే నువ్వెందుకు అంటున్నావు? ఎందుకంటే లక్షల జీతం వస్తుంది. మా చర్చ్ ఫాదర్స్ కూడా ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికే పోతారు, ఎందుకంటే డబ్బు వాళ్ళు బాగిస్తారు కాబట్టి. కాబట్టి దయచేసి ఇప్పటికి మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, వెంటనే మా చర్చ్ పైన మీరు ఎంక్వైరీ చేసి నిజ నిజ నిర్ధారణ చేసి మరి ఎస్సీ వాళ్ళను బీసీసీగా కానీ లేకపోతే ఎస్సీ సర్టిఫికేట్ రద్దు చేసి నిజమైన క్రైస్తవులకు మేలు చేయాలని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఉంటాయన్న, సార్లే ఉంటాయి. ఇప్పుడు పదవులు అన్నప్పుడే సార్లే కదా అన్న. ఇత వీళ్ళ వల్లనే నాకు ఇదివరకు ఏంటంటే నేను 2 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా. ఆల్రెడీ ఇంతకుముందు వన్ ఇయర్ అప్పుడు కూడా నాకు వార్నింగ్ ఇచ్చాడు స్టాలిన్, వీళ్ళని ఎందుకు అంటున్నావు అట్లా, మీరు మంచోళ్ళని. నేనన్నా మంచోళ్ళు అయితే మరి బహిరంగంగా జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోండి చర్చిలో. చర్చిలో జనరల్ బాడీ మీటింగ్ పెడితే మరి నాది తప్పు వాళ్ళ తప్పు ఏర్పడుతుంది కదా. నేను తప్పు చేస్తే మీరు ఏ శిక్ష వేస్తే దానికి నేను సిద్ధము అంటే ఇంతవరకు జనరల్ బాడీ పెడతలేదు. ఎందుకంటే నిజమైన క్రైస్తవులు ఉంటేనేమో పెడుతుండే, 20% ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట జరుగుతుంది అన్న.